మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా సంతోషించవలసిన విషయం. దానికి congress పార్టీ తరపు నుంచి మేము కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం. మరి ఇంతవరకు బాగానే ఉంది, కానీ ఉచిత బస్సులు ఏర్పాటు చేయడం వల్ల మరి ఏదైతే ఆటో నడుపుకునే కార్మికులు ఉన్నారో వాళ్ళు చాలా ఘోరంగా ఇబ్బందులు పడే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆటో కార్మికులకి పదివేల రూపాయలు చొప్పున ఇచ్చేవారు. మరి ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి పదివేల రూపాయలు ఇవ్వటం మానేశారు. ప్లస్ ఈవేళ బ్రేక్ ఇన్స్పెక్టర్ గారి యొక్క రైడింగ్స్ కానివ్వండి, అలాగే ట్రాఫిక్ పోలీసు వారి యొక్క చలానాలు కానివ్వండి, ఇవన్నీ కట్టుకోవటం, ఇవన్నీ చేయటం ఆటో కార్మికులకి చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే మరి ఏదైనా ఒక వాయిదా రెండు వాయిదాలు కట్టకపోతే ఫైనాన్స్ కంపెనీల వారు కూడా ఆటోలు తీసుకెళ్లి లోపల పెట్టుకుని సీజ్ చేస్తున్నారు. అలాగే ఫిట్నెస్ సర్టిఫికెట్ కూడా చాలా ఇబ్బంది పెట్టి వాళ్ళకి ఫిట్నెస్ ఇవ్వడానికి ఫస్ట్ సారి చలానా కట్టి ఫిట్నెస్ రాకపోతే మళ్ళీ వెంటనే చలానా కట్టాలంటున్నారు. ఆ రకంగా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడం కానీ బ్రతకడం కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో కార్మికులందరినీ కూడా ఆదుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ముఖ్యంగా మన రాజమండ్రి నగరంలో ఏడు వేల ఆటోలు ఉన్నాయండి. పొద్దునే నాకు ఇద్దరు ఆటో వాళ్ళు తగిలారు. ఏమంటే సీతానగరం నుంచి మేము ఆటో వేసుకుని జనాలు తీసుకొచ్చేవాళ్ళు, అలాగే కోరుకొండ నుంచి కూడా ఆటో మీద జనాలు తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆడోళ్ళే బజారుకు వస్తారు, వాళ్ళు ఎవరో ఆటో ఎక్కే పరిస్థితి లేదండి. మా పరిస్థితి ఏంటో, మేము ఎలా కట్టాలో ఈ వాయిదాలని చాలా ఇబ్బందిగా ఉంది సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ ఆటో కార్మికులను ఆదుకోవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే వీళ్ళు చాలా కష్టపడి ఉదయం ఎనిమిదింటికి మొదలెట్టి రాత్రి తొమ్మిది పదింటి దాకా అలా ఆటో నడుపుకుంటే వాళ్ళకి ఫైనాన్స్ కట్టి బాకీలు కానీ ట్రాఫిక్ చలానాలు కానీ ఎన్ని పోను కనీసం మూడు వందలు మిగలటమే కష్టం అవుతుంది. అటువంటి పరిస్థితిలో ఉన్న ఈ ఆటో కార్మికులను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు ఒక్కో ఆటో డ్రైవర్కి, ఆటో వాళ్ళకి నెలకి మినిమం ఒక పదివేల రూపాయలు ఇచ్చినట్లయితే వాళ్ళ యొక్క సమస్యకి పరిష్కారం అవుతుంది. ఎందుకంటే వాళ్ళ పిల్ల బిడ్డలు పోషించుకోవాలన్నా, పిల్లలు చదివించుకోవాలన్నా, లేకపోతే కుటుంబ పోషణ జరగాలన్నా వాళ్ళకి ఇప్పుడున్న పరిస్థితుల్లో కనీసం మీరు ఒక పదివేల రూపాయలు నెలకు ఆర్థిక సహాయం చేస్తేనే కానీ వాళ్ళు బ్రతికే పరిస్థితి లేదు. అందువల్ల ఈ కుటుంబ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే నెలకి పదివేల రూపాయలు ఈ ఆటో వాళ్ళకి అందరికీ కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మేము ఈ మంత్ ఎండింగ్ వరకు చూస్తాం. నిన్న పదిహేనో తారీఖున ఈ ఉచిత బస్సు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ మంత్ ఎండింగ్ వరకు అంటే పదిహేను రోజుల లోపల ఈ ప్రభుత్వం కనుక ఆటో డ్రైవర్లకి సముచితమైన న్యాయం చేసి నెలకు పదివేల రూపాయలు కనుక ఇవ్వకపోయినట్లయితే సెప్టెంబర్ ఒకటో తారీఖున రాజమండ్రి సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆటో వాళ్ళ అందరితోటి కలిసి మహాధర్నా చేయటం జరుగుతుంది. కాబట్టి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వారు దీన్ని దృష్టిలో పెట్టుకుని మరి ఆటో డ్రైవర్లకి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాడు. ఈ నరేంద్ర మోడీ గారు మరి ఈవేళ భారతదేశాన్ని నేను ఎంతో ఉద్ధరించేస్తున్నాను అది ఇది అని చెప్తాడు. నిన్నే మనకి స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరిగినాయి. స్వతంత్ర దినోత్సవ ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకలో ఎవరైతే భారతదేశానికి స్వతంత్ర పోరాటం చేశారో ఆ పోరాటం చేసిన వాళ్ళందరూ కూడా పక్కన ఉన్నారు. ఎవరైతే అప్పుడు బ్రిటిష్ వాళ్ళకి తొత్తులుగా బానిసలుగా పనిచేశారో వాళ్ళు ఈవేళ రాజ్యాన్ని ఏలుతున్నారు. ఈవేళ నరేంద్ర మోడీ గారు మరి ఎలక్షన్ కమిషన్ కానివ్వండి, సిబిఐని కానివ్వండి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ని అతని గుప్పుట్లో పెట్టుకుని ఈవేళ దేశాన్ని సర్వనాశనం చేస్తాడు. ఆయన ఎర్రకోట మీద నిల్చుని ఎర్రకోట మీద మేకపోతు గాంభీర్యంతో మాట్లాడతాడు, ఏదేదో చెప్తాడు. ఏంటి ఆండి లేపేస్తాం, పాకిస్తాన్ లేపేస్తాం, అనుభవములు అంటే ఏంటి అనేది. ఎలా ఈవేళ అమెరికా అధ్యక్షుడు ట్రంప్, రష్యా అధ్యక్షుడు పుతిన్ ఒకటైపోయారు. పాకిస్తాన్ చైనా ఒకటైపోయింది, పాకిస్తాన్ అమెరికా ఒకటైపోయింది. ఇవన్నీ కలిసి ఇండియాకి వ్యతిరేకంగా ఉన్నాయి. నువ్వు ఏదో మేకపోతే గాంభీర్యంతో ఆండ లేపేస్తాం, వాడెంత ఈడెంత అని చెప్తే ఏంటి మాట్లాడుతున్నావు, నీకు అసలు స్పృహ ఉండి మాట్లాడుతున్నావా లేదా అన్నది చాలా ఇడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఈవేళ అమెరికాతో యుద్ధం చేసే పరిస్థితిలో మనం లేవు, చైనాతో యుద్ధం చేసే పరిస్థితిలో మనం లేవు, రష్యాతో యుద్ధం చేసే పరిస్థితిలో మనం లేవు. ఈ పాకిస్తాన్ వాడు తెలియంది, ఆడు లేపేస్తాం వీళ్ళు లేపేస్తాం అంటే ఆ పాకిస్తాన్ వాడికి ఆ మూడు కంట్రీలు సపోర్ట్ చేస్తే మనం ఎక్కడ ఉంటామో మనకే తెలియదు. అటువంటి పరిస్థితుల్లో ఈవేళ మన దేశం ఉంది. ఈ ప్రధానమంత్రి రావటం వల్ల గతంలో అందరితోటి చుట్టుపక్కల వాళ్ళతోటి మంచి రిలేషన్ ఉండేది.
నీ వల్ల ఈవేళ నువ్వు ఎన్ని దేశాలు పర్యటించావో ఈ ప్రపంచంలో అందరికీ తెలుసు. ఎందుకంటే ఏ ప్రధానమంత్రి కూడా ఇన్ని దేశాలు పర్యటించలేదు, ఇంత డబ్బు ఖర్చు పెట్టలేదు. ఈవేళ దేశాలన్నీ కూడా పర్యటించి నువ్వు ఎంతో డబ్బు ఖర్చు పెట్టి మరి ఈవేళ దేశం అంతా కూడా సంపద అంతా కూడా విదేశాలకి పంపించే పరిస్థితి ఉంది. మరి అటువంటి ఈ నరేంద్ర మోడీ గారు ఎలక్షన్ కమిషన్ అడ్డు పెట్టుకుని ఓట్లు చోరీ చేశాడని చెప్పి congress పార్టీ వాళ్ళు ఏఐసిసి పిసిసి యొక్క పిలుపు మేరకు పద్దెనిమిదవ తారీఖు సోమవారం ఏడు గంటలకి, రాత్రి ఏడు గంటలకి కోటగుమ్మం సెంటర్ నుంచి మన పాత కూరగాయల మార్కెట్ నెహ్రూ గాంధీ విగ్రహాల వరకు కూడా ఓటు చోర్ అంటే ఓట్లు దొంగ మోడీ తాత తప్పుకో అనే స్లోగన్ తోటి, అంటే ఓట్లు దొంగ మోడీ తాత తప్పుకో, ఎందుకంటే అతనికి వయసు అయిపోయింది డెబ్బై ఐదేళ్లు, సెప్టెంబర్ తోటి అతనికి రిటైర్మెంట్, అందుకని నుంచి మోడీ తాత అని పెట్టారు. మోడీ తాత తప్పుకో అని చెప్పి ఒక స్లోగన్ తోటి కా కొవ్వొత్తుల ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. సోమవారం పద్దెనిమిదో తారీఖు సాయంత్రం ఏడు గంటలకే కోటగుమ్మం సెంటర్ నుంచి పాత కూరగాయల మార్కెట్ నెహ్రూ గాంధీ బొమ్మ వరకు కూడా congress పార్టీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ జరుగుతుందండి. దానికి పత్రికా సోదరులందరూ కూడా వచ్చి జయప్రదం చేయాలని చెప్పి కూడా కోరుతున్నాం.
అయితే ఇవాళ అప్పుడు చెప్పినటువంటి విశ్వేశ్వరరెడ్డి గారి సబ్జెక్టులో ఆటో డ్రైవర్లకి జరిగిన నష్టానికి అఖిలపక్ష కమిటీ కన్వీనర్గా మేము పూర్తిగా మద్దతు ఇస్తున్నాం. ఆయన అడిగిన దాంట్లో తప్పేం లేదు. ఎందుకంటే ఇవాళ ఒక్క నిమిషం చెప్పి దాంట్లో ముగిస్తాను. ఇవాళ దానికి దాని జోలికి వస్తే ఆటో ఆటో వాళ్ళు పడ్డ కష్టాలు, మోటార్ ఫీల్డ్ పడే కష్టాలు ఎవరూ పడరు. ఎందుకంటే పీత కష్టాలు పీత, సీత కష్టాలు సీత. అలాగా వాళ్ళకి అనేక రకమైన కష్టాలు ఉన్నాయి. ఏదో ఎంజాయ్ చేస్తున్నారు, ఏదో చేస్తున్నారని కాదు. గతంలో పదివేల రూపాయలు అనేది ఆ మళ్ళీ దాన్ని అమలు చేస్తే సరిపోతుంది. వారు సవ్యంగా నడుస్తున్నారా నడవట్లేదా అనేది మీకు మాకు అందరికీ తెలుసు. అందువల్ల నడుస్తారు. ఎందుకంటే ఎవరైనా ఏదో చేసేస్తారు, ఏదో చేస్తారు, ఏదో ఎవరు బ్రతుకుతేరు వాళ్ళు. ఇవాళ ఏడు వందల ఆటోలు అంటే ఏడు ఐదు ముప్పై ఐదు మూడు ముప్పై ఐదు వేల సుమారు వాటర్లు ఉన్నారు దాంట్లో. అంటే ఆ కుటుంబంతో ఒక కుటుంబానికి ఐదుగురు సుమారు ఉంటారు. అందువల్ల దయచేసి అదొక దానికి మేము పూర్తి మద్దతు ఇస్తున్నాం అఖిలపక్ష కన్వీనర్గా. నెక్స్ట్ ఇవాళ రేపు పొద్దుట ఎల్లుండి పద్దెనిమిదవ తారీఖు నాడు సోమవారం ఉదయం పది గంటలకి కృష్ణసాయి కళ్యాణ మండపంలోని అఖిల అఖిలపక్ష కమిటీ సమావేశం. అది ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇవాళ కార్పొరేషన్ వారు ఫ్లెక్సీలు పెట్టకూడదు, హోర్డింగ్స్ ఉండకూడదు, బోర్డులు ఉండకూడదు, మీరు వ్యాపార వ్యాపారం చేస్తే ఎవరినైనా ఆకర్షిస్తేనే వ్యాపారం జరుగుద్ది. వ్యాపారం జరిగితేనే ఆడు ట్యాక్స్ రూపంలో ట్యాక్స్ కడతాడు. ఇవాళ ప్రతి నిబంధనలు ఎక్కువ పెట్టి వ్యాపారస్తులకి కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి కార్పొరేషన్ వారు కలగజేస్తున్నందుకు దాని మీద సమావేశం మనం పద్దెనిమిదో తారీఖు సోమవారం నాడు ఉదయం పది గంటలకి అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది.
అఖిలపక్ష సమావేశం
నమస్కారాలు.
సార్, ఒక్క నిమిషం అండి. జిల్లా.